Welcome to twenty four spot news.
నా పేరు శ్రీలేఖ, మా హస్బెండ్ పేరు శివ. మేము స్తంభాల గరువులో నివసిస్తున్నామండి. ఒక ఆనంద్ అనే వ్యక్తి ద్వారా ఒక అబ్బాయి వచ్చి, యూసఫ్ యూసఫ్ అనే ఎస్కే ముస్లిమ్స్ అబ్బాయి వచ్చి బండి తాకట్లో పెట్టుకొని పదిహేను వేలు ఇవ్వండి అని చెప్పి చెప్పాడు.
యూసఫ్ యూసఫ్
మా దగ్గర ప్రజెంట్ పదివేలు ఉన్నాయి, మేము ఐదు వేలు రేపు మార్నింగ్ ఇస్తాము, పదివేలు తీసుకొని వెళ్ళు, అర్జెంటుగా డబ్ మనీ కావాల్సి వస్తే ఇచ్చాము.
వాళ్ళ మదర్కి ప్రాబ్లం ఉందని
వాళ్ళ మదర్కి ప్రాబ్లం ఉందని చెప్తే ఇచ్చాము పదివేలు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి తీసుకొని పోండి అని చెప్పి చెప్తే లేదు, తర్వాత గంజాయి తాగొచ్చి లేదు నా బండి నాకు ఇచ్చేయండి, మీ దగ్గర వద్దు అని చెప్తే సరే బండి తీసుకుని వెళ్ళు, డబ్బులు ఇచ్చేసే అని చెప్పి చెప్పాము మేము. అయితే ఆ బండి తీసుకొని పో, డబ్బులు ఇచ్చేసేయి. మా మా హస్బెండ్ అన్నారు ప్రెగ్నెంట్తో ఉంది, మాకు డబ్బులు అవసరమే, వచ్చి తీసుకొని పో అని చెప్పి చెప్పారు. చెప్తే ఆ అబ్బాయి వచ్చి మార్నింగ్ టైంలో అంటే మూడింటి టైంలో వచ్చి మామూలుగా అయితే మాట్లాడాడు. అది వాయిస్ కాల్ రికార్డు కూడా ఉంది. ఐదు నలభైకి వచ్చి
మూడింటికంటే తెల్లారుజామున మూడింటికి మేడం?
తెల్లవారుజామున మూడింటికి ఫోన్ చేశాడు, వాయిస్ రికార్డు ఉంది.
ఓకే. హ్మ్.
అయితే ఐదు నలభైకి వచ్చి గంజాయి తాగి ఇంటి ముందుకు వచ్చి గొడవ గొడవ నాన్న రచ్చ చేసి ఇల్లు ఇంటి గల వాళ్ళు కూడా ఖాళీ చేసేయమని చెప్పారు.
ఓకే.
అయితే రచ్చ రచ్చ చేసి వెళ్ళిపోయాడు. వాళ్ళ పెద్దోళ్ళు ఫోన్ చేసి ఏందయ్యా విషయం అని అడిగితే వాళ్ళ నాన్న వాళ్ళ వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ కాల్ చేశారు. ఏంటి విషయం అంటే విషయం ఇదని చెప్పాము. చెప్తే లేదు మాట్లాడుకుందాం అని చెప్పి మా ఇంటి ముందు వచ్చి మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే నేను ఉన్నా ఆడ ఉంటే వాళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయారు. అక్కడ మా ఇంటి పక్కన సందులో నుంచి ముగ్గురు ఇద్దరు స్కూటీ వేసుకొని వచ్చి వాళ్ళ ఆడిని ఎక్కించుకొని ఒకడు బ్లూ షర్ట్ వేసుకొని వచ్చి సాయి అనే అబ్బాయి, ఆడికి ఒక ట్వంటీ టూ ఇయర్స్ ఉంటుంది.
సాయి సాయి
వాడు స్టిక్ తీసుకొని స్టిక్ గొట్టం గొట్టంతో తీసుకొని మా హస్బెండ్ని తల మీద, పొట్ట మీద, అదే చెస్ట్, కాళ్ళ మీద, మోకాళ్ళ మీద, వీపు మీద కొడుతున్నారు. అది నేను చూసి దానికి అడ్డుపడ్డా. అడ్డుపడిన దాన్ని కూడా నన్ను కొట్టారు. ఇక్కడ దెబ్బ తగిలింది, మోకాళ్ళు కడుపు దగ్గర కొట్టాడు. అయినా కొట్టబోతుంటే కొట్టబోతున్నాడు, నా మీద దాడి చేశాడు. దాడి చేసి నేను కొట్టబోతున్నా అయినా కానీ వెళ్ళి కొట్టబోతున్నాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని బండి మీద బండి మీద నుంచి తీసుకొని పోయారు, వెళ్ళిపోయారు. అయిపోయింది. మేము వచ్చాము, కేసు పెట్టాము. కేసు పెట్టినా కూడా రెస్పాన్స్ లేదు.
ఏమన్నారు కే కేసు పెడితే సీఐ గారు గాని, ఎస్ఐ గారు గాని?
సిఐ గారు వచ్చేసరికి మాకు తెలీదమ్ అంటే పక్కకి వెళ్ళిపో అంటే నువ్వు పక్కకి వెళ్ళిపోమ్మా, కడుపుతో ఉన్నావు, వెళ్ళిపో పక్కకి.
నేను నా క్యాస్ట్ ఎస్టీ అండి, నేను లంబాడి, నా క్యాస్ట్ చూసి నా సీఏ గారు పక్క నుంచోమన్నారు.
నా అని అన్నారు. ఆ మాటకి నేను పక్కకి వెళ్ళి నుంచున్నా, ఎందుకులే అని చెప్పి నేను పక్కకి వెళ్ళి నుంచున్నా. నుంచుంటే వీళ్ళు మాట్లాడుతుంటే ఏం పట్టించుకోలే, అయిపోయింది. ఆ రోజు నైట్ వచ్చి వీడియో కూడా ఉంది, నేనే తీసా, ఇంట్లో ఎవరు లేరు, లేకపోతే ఇదిగోండి వీడియో తీసాను నేను తీసా.
మళ్ళా
వచ్చి బండి ఎత్తుకొని పోయాడు, బండి తీసుకొని కర్ర కూడా తీసుకొని వెనకాల పెట్టుకున్నాడు, షర్టు వెనకాల.
హ్మ్. అతని బండా? హ్మ్.
ఆ రోజు నేను ఒక్కదాన్నే ఉన్నా. వాళ్ళ నాన్న యూసుబ్ అనే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న రోడ్డు మీద కనిపి ఆ
వాళ్ళది వాళ్ళు ఏ ఏరియాలో ఉంటారు?
స్తంభాలు గారు
స్తంభాల గరువులు అయితే రోడ్డు మీద కనిపించాడు.
స్తంభాలు గారు.
కనిపించి, అంకుల్ మీ మీ అబ్బాయి ఇట్లా తీసుకెళ్తున్నాను, నేను పోలీస్ స్టేషన్లో పోయి కూర్చుంటా, మీకు బండి తేకపోతే అది నా ఫ్రెండ్ది బండి అని చెప్పి చెప్పినా కూడా ఆయన మళ్ళీ తిరిగి రాలేదు.
ఎవరి బండి తీసుకెళ్ళాడు? మీ బండా?
నా బండి
మీ బండి ఎందుకు తీసుకెళ్ళాడు?
రోడ్డు మీద ఉన్న బళ్ళని తీసుకెళ్ళి వాడు తాకట్లు పెట్టుకొని
అన్ అదేదో ఉందండి,
అంటే బైక్ దొంగతనం చేస్తాం.
బైక్ దొంగతనాలు చేస్తాడంట అతను.
అదేదో ఉంది బండికి, అది తిప్పుకొని తీసుకొని వెళ్ళిపోయాడు,
ఆ!
హ్యాండ్ లాక్ వేసిన బండి కూడా లాక్ తీసేసి తీసుకెళ్ళిపోయాడు.
తీసుకొని వెళ్ళిపోయాడు.
హ్మ్.
తీసుకెళ్ళిపోయి నెక్స్ట్ డే రోజు నైట్ పది గంట పది గంటలకి ఇచ్చారు మా బండి మాకు.
మరి ఈ బండి పోయిందని కే కంప్లెయింట్ పెట్టలేదా మీరు?
కంప్లైంట్ పెట్టలేదు. కంప్లైంట్ అది అది స్టేషన్లో ఎస్ఐ గారు చెప్తే తీసుకొస్తారులే, ఎక్కడ ఉంది తీసుకొస్తారులే అని చెప్పేసి అన్నారు.
ఎవరు ఎస్ఐ గారి పేరేంటి?
ఎస్ఐ గారి పేరు ఆంజనేయులు గారు.
ఆంజనేయులు గారు.
ఆంజనేయులు గారు ఎస్ఐ గారు ఆంజనేయులు గారు చెప్పారు
ఆ!
అయి
బండి పోయిందంటే తీసుకొస్తారులే అన్న.
తీసుకొస్తారని చెప్పేసి నెక్స్ట్ డే రోజు నైట్ పది గంటలకు తీసుకొచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేశారు.
ఆ!
అయితే ఆ రోజు
మాకు పట్టాపురం స్టేషన్కి వెళ్ళినా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు.
హ్మ్.
అతని స్టేషన్లో స్టేషన్లో ఎస్ఐ గారు కానీ సిఐ గారు డబ్బులు తీసుకొని అతన్ని ఇప్పుడు వదిలిపెట్టున్నారు. వాడు యూసఫ్ అనే వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకుని అతను వదిలిపెట్టున్నారు.
ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని? హ్మ్.
వాడు మా ఇంటికి నాలుగు గంటలప్పుడు వచ్చి సిగరెట్ దాక్కుంటా కాలు రగరేసుకొని ఒక యాభై వేలు ఇచ్చారు.
హ్మ్.
స్టేషన్కి వచ్చి బయటపడ్డాను. ఒక లక్ష రూపాయలతో నేను సావదింగి మళ్ళా స్టేషన్కి వెళ్తాను, ఏం పీక్కుంటారో పీక్కుంటానని చెప్పేసి కాలు రగరేసి పోతున్నాడు వాడు.
అని కాలర్ ఎగరేసాడు.
ఈ మా ఈ మాట సీఐ గారితో చెప్పారా మీరు?
మాకు ఈ మాట మన ఎస్ఐ ఆనంద్ గారు చెప్తే ఏం కాదు చెప్పారా, నీ వాడు నీ జోలికి నేను చూసుకుంటానని చెప్పేసి ఆనంద్ ఆంజనేయులు గారు చెప్పారు.
చెప్పామండి ఇందాక.
ఆ!
ఎన్నిసార్లు చెప్పినా నీ జోలు వాడు రాలే అని చెప్పి చెప్తున్నారు కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. టూ డేస్ మేము తిరుగుతున్నాం కానీ వాడు వాడు మా మీద దాడి చేశాడు, మేము వాడి మీద దాడి చేసాం, మాకు అర్థం కావట్లేదు. కానీ ఎన్ని ప్రూఫ్లు ఉన్నా వీడియో ప్రూఫ్ ఉన్నా కూడా అతను పట్టించుకోవట్లేదు.
మా దగ్గర సీసీ ఫుటేజ్ ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు.
సీసీ ఫుటేజ్ ఉన్నా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
మాకు ప్రాణహాని నష్టం కలిగిద్దని మమ్మల్ని మాత్రం రెస్పాన్స్ చేయండి.
ఈ వంతున దెబ్బల దగ్గర ఉన్నా కూడా ఆయన చెప్తున్నా కూడా ఆయన ఏం పట్టించుకోవట్లేదు, సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ. ఈ వంతున పైన పైన తగిలిన దెబ్బలు చూడండి ఎట్లా తగిలిన, తలకాయ మీద దెబ్బ తగిలి ఉన్నా కూడా ఎవరు పట్టించుకోకుండా జరుగుతున్న విషయాలు చూసిన నాలుగు కుట్లు పడ్డాయి.
ఎన్ని కుట్లు పడ్డాయి తలకి? నాలుగు కుట్లు.
ఇంకెళ్దాం. ఇదిగోండి,
ఇంత జరిగున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
నాకైతే చేతికి మోకాళ్ళకి తగిలింది బాగా.